దేవుని యొక్క వాక్యాన్ని మనం నేర్చుకుందాం. ఈ కూడిక సందర్భంగా నేను మూడు విషయాలు జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. మొదటి విషయం ఏంటంటే, బ్రతకాలి అనేటువంటి ఆశ మనమందరము కలిగి ఉండాలి. అదేంటండి, మేము బ్రతకాలనే కోరుకుంటున్నాం కదా అని మీరు అనొచ్చు. బ్రతకాలి అనేటువంటి కోరిక అందరికీ ఉంటుంది సహజంగా. కానీ కొన్ని సందర్భాల్లో మనము దాన్ని వదిలేస్తున్నాం. ఎప్పుడు అప్పులు ఎక్కువైనప్పుడు, సమస్యలు ఎక్కువైనప్పుడు, కుటుంబ సభ్యులు మనల్ని ప్రేమించినప్పుడు, పెళ్లి చేస్తున్నటువంటి వ్యక్తి బాధిస్తూ ఉన్నప్పుడు, ఇలా కొన్ని కొన్ని సందర్భాల్లో మనము ఇక ఎందుకు నేను ముగిస్తాను అనేటువంటి నిర్ణయానికి మనం వస్తున్నాం. ఏలియా అనేటువంటి ప్రవక్త కూడా ఇక చాలు, నాకు చాలు, ఇంతవరకు నేను చేశాను, ఇక చాలు, నేను చనిపోతాను అనేటువంటి నిర్ణయానికి కూడా వచ్చాడు. కానీ ఈరోజు నేను మీకు జ్ఞాపకం చేయాల్సిన మొట్టమొదటి మాట ఏంటంటే, చివరి దాకా జీవిద్దాం అనేటువంటి ఆశ మనం అందరం కూడా కలిగి ఉండాలి. యెషయా గ్రంథము 38వ అధ్యాయం మనం గమనిస్తే, యెషయా గ్రంథం 38వ అధ్యాయము మొదటి 3 వచనాలు మనం చూద్దాం. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా. చాలండి. చూడండి, ఇక్కడ ఒక రాజుగారు, ఈ రాజుగారి గురించి నేను రెండు మాటలు చెప్తాను. ఈయన రాజ్యానికి రాకముందు వాళ్ళ నాన్న పరిపాలించాడు. వాళ్ళ నాన్న దేవునికి వ్యతిరేకంగా జీవించాడు, ఏకంగా దేవాలయాన్ని మూసేశాడు. మనందరికీ తెలుసు, ఇస్రాయల్ దేశంలో దేశం మొత్తం కలిపి ఒక్కటే గుడి ఉంటుంది. అంతకుముందు వాళ్ళ నాన్నగారి గురించి మనం మాట్లాడుకుంటే, ఈయన దేవునికి వ్యతిరేకంగా జీవిస్తూ ఏకంగా దేవాలయాన్ని మూసేశాడు. ఉన్నది ఒకటే మందిరం, దేశం మొత్తం కలిపి కూడా దాన్ని మూసేశాడు. అయితే ఈయన రాజుగా వచ్చినటువంటి మొదటి సంవత్సరము మొదటి నెలలోనే ముందు ఆ తలుపులు తెరచి అన్ని బాగు చేసి సేవకులను సిద్ధపరిచి దేవుని యొక్క పనిని ప్రారంభించడం జరిగింది. అంటే మంచి రాజు, దేవుని యొక్క పనికి ఆటంకం లేకుండా దేవుని యొక్క పని నిర్విరామంగా జరుగునట్లుగా తన వంతు తాను కృషి చేశాడు. ఇతను చాలా మంచి పనులు చేశాడు.
కానీ ఒక రోగం వచ్చింది. ఏ రోగం అని అంటే అది మరణకరమైనటువంటి రోగం అంట. ఎన్ని మందులు వేసుకున్నా కానీ తగ్గేటువంటి పరిస్థితి లేదు, ఇతను చనిపోవాల్సిందే. మనం అనొచ్చు, అదేంటండి అంత మంచి వ్యక్తి, దేవాలయాన్ని తెరిచినటువంటి వ్యక్తి, దేవుని యొక్క పనిని జరిగించడానికి తన వంతుగా గొప్పగా కృషి చేసినటువంటి వ్యక్తి, బాగా పరిపాలన చేసేటువంటి వ్యక్తి, ఈయనకి మరణకరమైన రోగం రావటం ఏంటి అని మనకు అనవచ్చు, మనకి అనుమానం రావచ్చు. చూడండి, మానవులుగా మనము శరీరాన్ని ధరించినప్పుడు ఈ రోగాలు, వ్యాధులు, సమస్యలు ఇవన్నీ కూడా సహజంగా వస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ మనము గమనిస్తే మరణకరమైనటువంటి రోగం వచ్చింది. వచ్చినప్పుడు మనం చూడండి, ఆ పరిస్థితుల్లో కూడా మనము దేవునికి వ్యతిరేకంగా మాట్లాడకూడదు, లేదా దేవునికి వ్యతిరేకంగా ఆలోచన కూడా చేయకూడదు. మంచివాడికి ఇలాంటిది రావటం ఏంటి, అలాంటి మాటలు మనం మాట్లాడకూడదు. మాటల చేత కూడా దేవుడు ఆయాసపడతాడంట, బాధపడతాడంట. మాటలు కూడా మనం జాగ్రత్తగా మాట్లాడాలి. దేవుని యొక్క నిర్ణయం ఏమై ఉన్నదో అని మనం మౌనంగా ఉండాలి తప్ప పొరపాటున మాట కూడా మనం మాట్లాడకూడదు. చూడండి, ఈయనకి మరణకరమైనటువంటి రోగం వచ్చినప్పుడు మంచంలో ఉన్నాడు, లేవలేని పరిస్థితి. అయితే ఈలోపు ప్రవక్త ఒక ఆయన వచ్చి, చూడండి, ప్రవక్త ఒక ఆయన వచ్చి ఏం చెప్తున్నాడు? నువ్వు బ్రతకవు, నువ్వు చనిపోబోతున్నావు. చూడండి, మనందరికీ తెలిసినటువంటి ఒక విషయం ఏంటంటే, చావు వార్తను ఎవరు కూడా చెప్పం, వాళ్ళకి చెప్పం, డైరెక్ట్గా చెప్పం. డాక్టర్ కూడా ఏం చెప్తాడు? తగ్గుద్దులే అంటాడు, కానీ పక్కన వాళ్ళని పిలిచి చెప్తాడు, ఈయన పని అయిపోయింది అంటాడు. అంటే చావు వార్తను మనము డైరెక్ట్గా మనం చెప్పం అతనికి. మన ఉద్దేశం ఏంటంటే, బ్రతికినటువంటి 4 రోజులైనా సంతోషంగా అతను బ్రతకాలి అనేది మన ఉద్దేశం. అందుకే చావు వార్త మనం చెప్పం. కానీ ఇక్కడ దేవుడు గమనిస్తే, దేవుడు డైరెక్ట్గా ఒక ప్రవక్తను పంపించి నువ్వు చనిపోతున్నావు అంటున్నాడు. దీన్ని కూడా మనం అపార్థం చేసుకోకూడదు. దేవుడు ఏది చేసినా కూడా దాని వెనుక ఏదో ఒకటి ఉంటుంది, మంచి ఉంటుంది తప్ప ఏమాత్రం చెడు ఉండదు, కీడు ఉండదు. నీ ఇల్లు చక్కబెట్టుకొని చెప్పినప్పుడు అతడు తన ముఖమును గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకొంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచు యెహోవాను ప్రార్థింపగా, కన్నీటి ప్రార్థన చేశాడంట. అంటే అతని ఉద్దేశం ఏంటంటే, నేను బ్రతకాలి, నేను బ్రతకాలి, చావకూడదు.
ఆల్రెడీ నీకు వచ్చినటువంటి రోగము ప్రాణాంతక రోగము, ఎన్ని మందులు వేసుకున్నా కూడా తగ్గే రోగం కాదు, నువ్వు చనిపోతావు. అయినా సరే ప్రవక్త వచ్చి డైరెక్ట్గా చెప్పాడు, నువ్వు బ్రతకవు, చనిపోతున్నావు అని చెప్పాడు. ఇక ఆ మాట తిరుగుంటుందా? ఆ మాట తిరిగి ఉండదు. అంతకుముందు ఏదైనా ఆశ ఉంటుందేమో కానీ అంతకుముందు ఒక్కసారి ప్రవక్త వచ్చి డైరెక్ట్గా చెప్పిన తర్వాత ఇంక వేరే ఆశ లేదు, ఇంకా చనిపోవాలి ఇంకంతే, దేవుడు నిర్ణయించాడు. అయినా కూడా గోడ వైపు తన ముఖం తిప్పుకొని కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. అతని ఉద్దేశం ఏంటంటే, నేను బ్రతకాలి, నేను బ్రతకాలి. అందుకే ఇందాక నేను చెప్పాను, బ్రతకాలి అనేటువంటి ఆశ మనకు ఉండాలి. ఎందుకు బ్రతకాలి అనేటువంటి ఆశ మనకు ఉండాలి అని అంటే, ఇక్కడ ఒక పాయింట్ మీరు గమనించారో లేదో, నీ ఇల్లు చక్కబెట్టుకో అని దేవుడు చెప్పాడంట. అంటే ఇల్లు చక్కబెట్టుకో అంటే, ఇల్లు అంటే భౌతికమైన ఇల్లు కాదు ఇక్కడ. ఇల్లు అంటే ఏంటి ఇక్కడ? కుటుంబం. అతను ఒక రాజు, ఆ తర్వాత అతనికంటూ ఒక కుటుంబం ఉంది, బాధ్యతలు చాలా ఉన్నాయి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు, అవన్నీ చక్కబెట్టుకో, నీ పని అయిపోయింది అని చెప్తున్నాడు. కానీ హిజ్కియా ఏమంటున్నాడంటే, నేను బ్రతకాలి, నేను బ్రతకాలి. ఎందుకు ఈ మాటలు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈరోజు చాలామంది, ముఖ్యంగా పురుషుల్లో, స్త్రీల్లో కూడా ఉంటుంది ఇది, చాలామంది సమస్యలు వచ్చినప్పుడు, ఇబ్బందులు వచ్చినప్పుడు, ఇక ఎందుకు నా బ్రతికెందుకు, నేను చనిపోతే బాగుండు అని డిసైడ్ అయిపోతున్నారు. సరే ఓకే, నీ బాధలు నీకున్నాయి, నువ్వు చనిపోతావు ఓకే, తర్వాత నెక్స్ట్ ఏంటి? నీ భార్య పరిస్థితి ఏంటి? బిడ్డల పరిస్థితి ఏంటి? చూడండి, ఒకసారి సమాజాన్ని ఒకసారి మనం ఆలోచన చేస్తే, ఈరోజు పురుషుడు స్త్రీ ఇద్దరు, భార్యాభర్తలు ఇద్దరు కలిసి ఉన్నప్పుడే బ్రతకాలంటేనే కష్టము. అటువంటిది భర్త లేడు అంటే సమాజం ఎంత చిన్న చూపు చూస్తుందో. ప్రతివాడికి లోకువే. పురుషుడితో చూడండి, ఇప్పుడు పురుషుడి సంబంధం కూడా లేదు, ఈమె విధవరాలుగా ఉంది, ఒంటరిగా ఉందని అంటే ఇంకా పిచ్చి కుక్కల్లాగా ప్రవర్తిస్తూ ఉంటారు సమాజం. ఆ తర్వాత పిల్లల పరిస్థితి ఏంటి? పెళ్ళిళ్ళు చేయలేదు, పిల్లల పరిస్థితి ఏంటి? వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇంకా రాలేదు, వాళ్ళు స్థిరపడలేదు, కాబట్టి నేను బ్రతకాలి. ఈరోజు చాలామంది సమస్యలను చూసుకొని ఇక నేను బ్రతకడం ఎందుకు, నేను చనిపోతాను అనుకుంటున్నారు. సరే నువ్వు ఓకే, తర్వాత నీ పరిస్థితి ఏంటి? దేవుడు నిన్ను ఒంటరిగా చేశాడా? నీకంటూ దేవుడు ఒక జతను ఏర్పాటు చేశాడు. ఆ తర్వాత దేవుడు నిన్ను ఆశీర్వదించి బిడ్డల్నిచ్చాడు. ఇప్పుడు నువ్వు లేకపోతే పరిస్థితి ఏంటంటే, నీ భార్యని విధవరాలు అంటారు, నీ పిల్లల్నేమో ఆ తండ్రి లేనటువంటి వాడు అంటారు, అనాథలు అంటారు. చూడండి, కాబట్టి ఏం చేయాలి? బ్రతకాలి అనేటువంటి ఆశ, కన్నీటితో ప్రార్థన చేస్తున్నాడు. మనం బ్రతకాలి. కుటుంబమే కాదు, ఓకే, కుటుంబం మనకి ఉంది, అలాగనే సేవకులైన వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉన్నాయి. ఇక చూడండి, ఇదే మొదటి అధ్యాయంలో, ఫిలిప్పీ పత్రిక మొదటి అధ్యాయము 24వ వచనం మనం గమనిస్తే, అయినను నేను శరీరమందు నిలిచి ఉండుట మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది అంటాడు.
అయినను నేను శరీరమునందు మిమ్మును బట్టి మరి
ఇక్కడ పౌలుకి అసలు ఏం నిర్ణయం తీసుకోవాలో అర్థం కావట్లా. చనిపోయి నేను క్రీస్తుతో కూడా ఉండాలని నాకు ఆశ ఉంది అంటున్నాడు. నేను చనిపోయి క్రీస్తుతో కూడా ఉండాలన్నటువంటి ఆశ నాకుంది అని అంటున్నాడు. అది ఒకటి. రెండవదేమో, చనిపోతే ఎట్లా? ఎన్నో సంఘాలు ఏర్పాటు చేశాను, ఎన్నో సంఘాలు ఉన్నాయి, వాళ్ళలో చాలా సంఘాలు కూడా ఇంకా సంపూర్ణ స్థాయిలో లేవు, వాళ్ళ కొన్ని సమస్యలు ఉన్నాయి. కొరింథీ సంఘంలో అయితే లెక్కలేని సమస్యలు, ఇలా ఆయా సంఘాల్లో ఎన్నో సమస్యలు ఉన్నాయి, నేను ఉండాలి. ముఖ్యంగా ఇక్కడ ఫిలిప్పీలో ఉన్న సంఘాన్ని గురించి అంటున్నాడు, మిమ్మల్ని బట్టి మరి అవసరమైనది అంటున్నాడు. అంటే అర్థం ఏంటి ఇక్కడ? ఫిలిప్పీలో ఉన్నటువంటి సంఘము ఆల్రెడీ అక్కడ పౌలు చేత అక్కడ స్థాపించబడింది, కొనసాగుతూ ఉంది, వాళ్ళు మొదటి నుంచి సహకరిస్తూ ఉన్నారు. అయినా కూడా ఈ సంఘంలో ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. పౌలు అంటున్నాడు, మిమ్మును బట్టి మరి అవసరమై ఉన్నది. ఎందుకు? నేను బ్రతకాలి, నేను బ్రతకాలి. వాస్తవాన్ని నేను చనిపోవాలని ఆశపడుతున్నాను, క్రీస్తుతో ఉండాలని ఆశపడుతున్నాను, కానీ మిమ్మల్ని చూస్తే చావు నాకు దూరమైతే బాగుండు అనిపిస్తూ ఉంది. నేను బ్రతకాలి, మీకోసమైనా సరే నేను బ్రతకాలి, నా అవసరం మీ దగ్గర చాలా ఉంది అని వ్యక్తం చేస్తున్నాడు. కాబట్టి స్త్రీలుగా పురుషులుగా మనం గ్రహించాల్సిన విషయం ఏంటంటే, దేవుడు మనకు ఒక జీవితాన్ని ఇచ్చాడు. ఇచ్చినటువంటి దేవుడు ఈ జీవితంతో పాటు మనకు కొన్ని బంధాలు కూడా ఉన్నాయి, బంధాలు కూడా ఉన్నాయి. భార్య, పిల్లలు, ఇలా మనకు కొన్ని బంధాలు ఉన్నాయి. ఆ తర్వాత సేవకులం అయితే చూడండి, మనకి ఇంకా ఎక్స్ట్రా ఒకవైపు కుటుంబాన్ని చూసుకోవాలి, రెండో వైపు సంఘాన్ని చూసుకోవాలి. చూడండి, కాబట్టి బాధ్యత ఇంకా చాలా ఉంది. కాబట్టి మన ఉద్దేశం ఏమి ఉండాలంటే, నేను బ్రతికితే బాగుండు, ఇంకొన్నాళ్ళు బ్రతికితే బాగుండు. ఇటు సంఘానికి అవసరమే, ఇటు కుటుంబానికి అవసరమే. కాబట్టి బ్రతకాలి అనేటువంటి ఆశ మనం అందరం కూడా కలిగి ఉండాలి. రెండో విషయాన్ని నేను చెప్తాను. రెండో విషయం ఏంటంటే, బ్రతకటం కంటే కూడా, అంటే బ్రతకాలి ఓకే, ఆ బ్రతుకులో నువ్వు ఏం ఆలోచించాలంటే నీ రక్షణ గురించి, నీ ఆత్మ రక్షణ గురించి నువ్వు ఆలోచించాలి. ఈరోజు చాలామంది కుటుంబం అంటే ప్రేమ ఉంది, ఓకే, కాదంటలా, మళ్ళీ నీ మీద నీకు ప్రేమ లేదా? ఈరోజు చాలామంది తమను గురించి నిర్లక్ష్యం చేస్తున్నారు. దేవుడు మనకిచ్చినటువంటి జీవితంలో ఏదో పుట్టాము, పెళ్లి చేసుకున్నాము, బిడ్డలు కన్నాము, వారికి మంచి భవిష్యత్తు ఇచ్చాము, నేను చనిపోయాను, ఇంతేనా? సరే, అది బాగానే ఉంది, పెళ్లి చేసుకోవటం మంచిదే, పిల్లలకి మంచి భవిష్యత్తు ఇవ్వటం మంచిదే, ఓకే. మరి నీ రక్షణ పరిస్థితి ఏంటి? నీ రక్షణ పరిస్థితి ఏంటి? ముందు అసలు బాప్తీసం పొందావా? చూడండి, ఈరోజు ఏ ఏ సంఘాలకు వెళ్ళినా కూడా, ఏ ఊరైనా మీరు వెళ్ళండి, స్త్రీలు ఎక్కువ కనపడతా ఉంటారు, పురుషులు కనపడరు. కొన్ని కొన్ని మేము గ్రామాలు వెళ్తుంటాం, ఒక్కరు చూద్దామని ఒక్కరు కూడా ఉండరు పురుషులు. సువార్తికుడిగా మేము పోతే మేమే కనపడతాం పురుషులు, ఆ ఊర్లో ఒక్కరు రారు.
అంటే నీ రక్షణ నీకు అవసరం లేదా? నీకు బాప్తీసం అవసరం లేదా? దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుంది? అపొస్తలుల కార్యం 2:38లో ప్రతి వాడు బాప్తీసం పొందండి, ప్రతి వాడు బాప్తీసం పొందమని దేవుడు చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నాడంటే ప్రతి వాళ్ళకి రక్షణ అవసరం, రక్షణ అవసరం. నా భార్య తీసుకుంటే సరిపోద్దా? ఏమంటే నా భార్య తీసుకుంది, బాప్తీసం తీసుకుంది, బాగా ప్రార్థన చేస్తుంది, కన్నీటి ప్రార్థన చేస్తుంది, ఉపవాస ప్రార్థన చేస్తుంది, నాకేమైనా వస్తుందా? నన్ను ఏమైనా పరలోకం చేరుద్దా నా భార్య? లేదు, నా పిల్లలందరూ బాప్తీసం తీసుకున్నారు, వాళ్ళు బాగా ఉపవాస ప్రార్థనలో ఉంటారు, కన్నీటి ప్రార్థన చేస్తారు, నా గురించి బాగా ప్రార్థన చేస్తారు, రేపు నా ఆత్మని వాళ్ళు పరలోకానికి తీసుకెళ్ళగలుగుతారా? వాళ్ళు ఎవరు ఏం చేయలేరండి. నా రక్షణ నాది, సొంత రక్షణ. నాకు నేను బాప్తీసం తీసుకోవాలి, నాకు నేను నీతిగా ఉండాలి, నా రక్షణ నేను చూసుకోవాలి. ఒకసారి మీకు గుర్తుందా, సొదొమ గొమొర్రా ప్రాంతాలు దుర్మార్గంగా జీవిస్తున్నప్పుడు దేవుడు చేసిన ఏర్పాటు ఏంటంటే, లోతు కుటుంబానికి మీరు పారిపోండి, ఇక్కడ నుంచి పారిపోండి, వెనక చూడమాకండి అని చెప్పాడు ఆయన. వెనక చూడొద్దు, ముందు చూస్తూ మీరు పారిపోండి అని చెప్పాడు. వాళ్ళు ఉంది ఎంతమంది? నలుగురు, భర్త, భార్య, ఇద్దరు కూతుర్లు. అల్లుల్ని డిసైడ్ చేస్తే వాళ్ళేం రామన్నారు, సరే వాళ్ళని వదిలేశారు. నలుగురు బయటకు వస్తున్నారు. ఈ సందర్భంలో బయటకు వచ్చేటువంటి ఈ సందర్భంలో ఇద్దరు కూతుర్లు బాగానే వెళ్తున్నారు, ఈయన లోతు గారు కూడా బాగానే వెళ్తున్నాడు. కానీ భార్య ఏం చేసింది? వెనక చూసిందంట. ఇంకంతే, స్టక్ అయిపోయింది. ఇంకా అరే నా భార్య అని చెప్పి వెనక తిరిగాడు ఈయన, మా అమ్మ అని చెప్పి వాళ్ళు వెనక తిరిగారా? తిరిగితే వాళ్ళ పరిస్థితి ఏమయ్యేది? వాళ్ళు కూడా ఉప్పు స్తంభాలకు మిగిలిపోయేవారు. ఇవాళ 4 స్తంభాలు ఉండేవి, ఉంది ఒకటే. రక్షణ సొంతది. ముందు నీ గురించి నువ్వు ఆలోచన చేసుకో. బాధ ఉంటుంది, ఓకే, నా బంధువులు రావటం లేదు సత్యంలోకి, నా రక్త సంబంధికులు రావటం లేదు, బాధే. కానీ వాళ్ళ కోసం మన వెనక చూస్తే మనం కూడా స్టక్ అయిపోతాం. కాబట్టి లోతు కానీ ఇద్దరు కూతురు కానీ ఏం చేశారు? వాళ్ళు వెళ్ళిపోయారు, ముందు చూస్తూ వెళ్ళిపోయారు. కాబట్టి ఈరోజు మనమందరం కూడా వ్యక్తిగతంగా నా రక్షణ, నా సొంత రక్షణ గురించి నేను ఆలోచన చేసుకోవాలి. అంటే నేను చేయాలా? బాప్తీసం తీసుకోవాలి. దేవుని యొక్క వాక్యం మనకి పదే పదే చెప్తుంది, నేడే రక్షణ దినము. కొరింథీ రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయం, కొరింథీ రాసినటువంటి రెండవ పత్రిక 6వ అధ్యాయము రెండవ వచనం మనం గమనిస్తే, ఇదే ఇదే ఇప్పుడే అని గ్రంథం చెప్తుంటే మన వాళ్ళు బాప్తీసం తీసుకోమంటే పుట్టినరోజు తీసుకుంటా, పండగ తీసుకుంటా, జనవరి 1 తీసుకుంటా, కొంతమంది ఏమో నేను సచ్చినాకు తీసుకుంటా, దినానికి తీసుకుంటా.
ఇదా దేవుని యొక్క వాక్యం ఏం చెప్తుందండి? మానవ జీవితం అనేటువంటిది ఎటువంటిదంట చూడండి. ఇది గడ్డి పువ్వు లాంటిది, బుడగ లాంటిది. ఎప్పుడు మనం చనిపోతామో, ఎప్పుడు ఆరిపోతుందో కూడా ఇది తెలియదండి. మనం చూస్తున్నాం కదా యూట్యూబ్లో, ఒక ఆయన పాస్టర్ గారు పాట పాడుతున్నాడు, అంతే ఒరిగిపోయాడు. పాట పాడుతున్నాడు, పాట కూడా పూర్తి అవ్వలా, ఈ లోపానికి స్ట్రోక్ వచ్చింది, క్షణాల మీద చనిపోయాడు. మన జీవితం ఏ పాటిదండి మన జీవితం? ఈరోజు మనం చూస్తూ ఉంటే మనం తినేటువంటి ఆహార పదార్థాలు కానివ్వండి, ఏది చేసినా మనం తాగేటువంటి ఈ నీరు కానివ్వండి, ఏది వాడినా కూడా ఇవన్నీ కూడా కలుషితమైనటువంటి పదార్థాలు. ఎప్పుడు మన జీవితాన్ని ముగించాల్సి వస్తుందో అర్థం కావట్లా. సేవకులమైనా సరే ఆ టైం లేదు, ఇంకా టైం లేదు ఇక్కడ. ఇందాక జ్ఞాపం లోతు కుటుంబానికి జ్ఞాపం చేశాను కదా, వాళ్ళు కూడా ఆలస్యం చేస్తున్నారంట. మా అల్లులు రావాలి, వాళ్ళేమో అది సాకులు చెప్తున్నారు. ఈయన పరిస్థితి ఏంటంటే నా కూతుర్లు మరలా చూడండి, వాళ్ళు ఆల్రెడీ అల్లుల్ని ఫిక్స్ ఎంగేజ్మెంట్ జరిగి ఉందేమో, అల్లుళ్ళు డిసైడ్ అయ్యారంట. అల్లుల కోసం ఈయన లేట్ చేస్తున్నాడు. ఇక దేవదూతలు ఇంకా ఆగల వాళ్ళు ముందు ఇలా బలవంతంగా పట్టుకొని ముందు ఊరు బయట తీసుకెళ్లారంట. చూడండి, టైం లేదు ఇక్కడ. ఎప్పుడు మనం చనిపోతాం మనం తెలియదు. అందుకే దేవుని వాక్యం చెప్పేది ఏంటంటే, ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇదే రక్షణ దినం, ఇదిగో ఇదే అనుకూలమైన సమయము. పెంతెకోస్తు పండగ రోజున పేతురు వాక్యం చెప్తే ఇంచుమించు 3000 మంది బాప్తీసం తీసుకున్నారు అదే రోజు. తర్వాత మనం గమనిస్తే పురుషుల సంఖ్య 5000. ఆ తర్వాత మనం గమనిస్తే 16వ అధ్యాయంలో లేదా 10వ అధ్యాయంలో మనం గమనిస్తే కొర్నేలు ఇంటి వారు వెంటనే బాప్తీసం తీసుకున్నారు. లూదియా కుటుంబం వెంటనే బాప్తీసం తీసుకున్నారు. చెరసాల నాయకుడు రాత్రి ఆ గడిలోనే తీసుకున్నాడంట, ఆయన ఆయన కుటుంబ సభ్యులు. తెల్లారిందా కూడా ఉండలే. ఎందుకు? వాళ్ళు అర్థం చేసుకున్నారు, రక్షణ అనేటువంటిది మనకు అత్యవసరము, టైం లేదు, వెంటనే బాప్తీసం తీసుకోవాలి. ఈరోజు సేవకులు కొంత ప్రజల్ని కొద్దిగా ఇరుకుని పెడుతున్నారు. బాప్తీసం అంటే మాటలా అని కొన్ని సంఘాల వాళ్ళు, పేర్లు చెప్పడం కానీ నేను, కొన్ని సంఘాలలో అయితే 10 సంవత్సరాలు 20 సంవత్సరాల దాకా కూడా వాళ్ళని ఆపుతారంట. నీ పాపాలు ఒప్పుకోవాలి, నీ మోకాల మీద మచ్చలు కనపడాలి అని చెప్పి 10, 20 సంవత్సరాల దాకా కూడా వాళ్ళని తీసుకెళ్తారంట. గ్రంథంలో అలాంటి ఉదాహరణలు మనకు కనపడవండి. నేను పాపిని అని నువ్వు గ్రహించినప్పుడు, రక్షణ నాకు అవసరం అని నువ్వు గ్రహించినప్పుడు వెంటనే పొందాలండి. నపుంసకుడు ఎప్పుడు తీసుకున్నాడు బాప్తీసం? దారిలో వస్తూ వాక్యం విన్నాడు, దారిలో నీళ్లు కనపడ్డాయి, ఆయన అడుగుతున్నాడు, ఇదిగో నీళ్ళు బాప్తీసం ఇవ్వు అంటున్నాడు. ఆయన అర్థం చేసుకున్నాడు, పిలుపల్లా ఇదిగో నీళ్ళు వచ్చినాయ్యా తీసుకో అని పిలుపల్లా. ఈయనకి అర్థమైపోయింది, నా టైం అయిపోయింది, నాకు రక్షణ ఇప్పుడు అవసరమని గ్రహించాడు. నీళ్ళు కనపడ్డాయి, మునిగాడు. అది దాని అర్థం, ఆ ప్రవచనం యొక్క అర్థము అదండి. ఈరోజు చాలామందికి రక్షణ గురించి అర్థం అవట్లే. ఇందాక సహోదరులు జ్ఞాపం చేశారు, ఆశీర్వాదం గారు ఆయన బాగలేనప్పుడు హాస్పిటల్ ఉన్నప్పుడు సహోదరులు దర్శించారంట, ప్రార్థన చేశారంట. అయ్యా నేను బాగైన తర్వాత బాప్తీసం తీసుకుంటానయ్యా అని చెప్పాడంట. ఆయన బాగవలేదు, బాప్తీసం తీసుకోలేదు. ఇప్పుడు పరిస్థితి ఏంటి?
అందుకే దేవుడు చెప్పాడు, ఇదిగో ఇదే రక్షణ దినము, ఇప్పుడే మిక్కిలి అనుకూలమైన సమయము. రేపు ఉంటుందో ఉండదో మనకు తెలియదు, ఇలాంటి అనుకూల సమయం వస్తుందో రాదో మనకు తెలియదు. చాలామంది ఆగిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. బాప్తీసాన్ని సిద్ధపడిన తర్వాత అయ్యా కొద్దిగా ఒక్క నిమిషం ఆగు, లేదా ఒక రోజు ఆగు అని అన్నవాళ్ళు ఇంకా అడ్రస్ లేరు. ఇంకా మనసు మారొచ్చు, ఆటంకపరిచే వాళ్ళు ఉంటారు, లేదా మన ప్రాణమే పోవచ్చు. ఇంకోటి, క్రీస్తు రాకడ ఎప్పుడో కూడా మనకు తెలియదండి, ఆయన ఎప్పుడు వస్తాడో కూడా తెలియదు. ఇంకా బాప్తీసం పొందిన వాళ్ళు చాలామంది ఉన్నారు, నేను ఆగుతాను అని అనుకుంటుందా? లేదండి, ఆయన ఎప్పుడు వస్తాడో తెలియదు. రాకముందే మనం సిద్ధపడి ఉండాలి. మనకు తెలుసు కదా, బుద్ధి గల కన్యకలు, బుద్ధి లేని కన్యకలని. వచ్చినప్పుడు చూసుకుందాంలే అని చెప్పి వాళ్ళు సంపూర్ణంగా సిద్ధపడలేదు. వచ్చాడు, తలుపేశాడు, వీళ్ళు బయట నుంచి డోరు కొడుతున్నారు, నాకు మీరు తెలియదు వెళ్ళిపోండి అంటున్నాడు. ఎందుకంటే ఇచ్చినటువంటి సమయాన్ని ఉపయోగించుకోవాలి తప్ప సమయం అయిపోయిన తర్వాత మనం ఏం చేసినా కూడా మనకి దొరకదు. ఏశావు పరిస్థితి అంతే, ఆశీర్వాదం పొందాలని ఆశపడ్డాడంట, దొరకలేదు. కాబట్టి సమయం ఉన్నప్పుడే మనము ఉపయోగించుకోవాలి. ప్రతి వాడు బాప్తీసం పొందండి అని దేవుడు చెప్పినప్పుడు మనం అందరం కూడా ఈ విషయాన్ని గ్రహించి వెంటనే పొందటానికి సిద్ధపడాలి. జనవరి 1 తీసుకుంటా ఇలాంటి వాయిదాలు మనము వేయకూడదండి. మూడో విషయం నేను చెప్పి ముగిస్తానండి. మూడో విషయం ఏంటంటే, ఈ కుటుంబానికి ఈ సమయంలో మనము ఆదరణ కలిగించాలి. 42:11, అప్పుడు అతని సహోదరులందరూ అతని అక్క చెల్లెళ్ళను అంతకుముందు అతనికి పరిచయమైన వారును వచ్చి అతనితో కూడా అతని ఇంట అన్నపానలు పుచ్చుకొని యెహోవా అతని మీదకి రప్పించిన సమస్త బాధను గూర్చి ఎంతలేసి దుఃఖములు పొందితివని అతని కొరకు దుఃఖించుచు అతన్ని ఓదార్చిరి.
అక్క చెల్లెలందరూ అంతకుముందు అతనికి పరిచయం అతనితో కూడా ఇంటి యెహోవా మీదకి అతని కొరకు ఓదార్చి, ఇదిగాక
ఇదియుగాక ఒక్కొక్కడు ఒక వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరమును అతనికి తెచ్చి ఇచ్చెను.
వరహాను తెచ్చి ఇచ్చారు.
ఇక్కడ యోబు గారికి శ్రమలు వచ్చినప్పుడు ఏం చేశారంట? అతని సహోదరులందరూ, అతని అక్క చెల్లెళ్ళందరూ కూడా, అంతకుముందు అతనికి పరిచయస్తున్నటువంటి వారందరూ వచ్చి అతని ఇంట్లో ఉండి అతనితో కలిసి భోజనం చేస్తూ ఓదారుస్తున్నారు. కుటుంబం బాధలో ఉన్నప్పుడు ఏం చేయాలండి మనము? ఎందుకు వచ్చాం మనం ఈరోజు పనులు మానుకొని? సేవకులు అంటే తీసే మా పని, మా సంగతి మా తీసేయండి, ఎందుకంటే మా పని ఇదే కాబట్టి మేము వచ్చాం. మీరు ఎందుకు వచ్చారు ఇక్కడికి పనులు మానుకొని? చూడండి, వాళ్ళని ఓదార్చడానికి, ధైర్యపరచడానికి. తండ్రి లేనటువంటి ఆ లోటు చూడండి, చాలా బాధ, చాలా బాధ. కుటుంబానికి ఇప్పుడు పోషకుడు, సంరక్షకుడు లేడు. ఇప్పుడు ఇందా చెప్పాను కదా, సమాజం ఇలాంటి కుటుంబాన్ని చిన్న చూపు చూస్తూ ఉంటారు. ఒకసారి మీరు ధర్మశాస్త్ర గ్రంథం మీరు చదవగలిగితే ధర్మశాస్త్రం విధవరాల గురించి దేవుడు చాలా సందర్భాల్లో ఆజ్ఞలు ఇచ్చాడు. వాళ్ళ పొలాన్ని మీరు ఆక్రమించుకోవద్దు అంటాడు. అంటే విధవరాలే కదా ఏం చేస్తుందని చెప్పి ఆ రాయిని అటు జరుపుతూ ఉంటాడు. వీళ్ళు అనాథలు కదా, తండ్రి కూడా లేడు కదా అని చెప్పి వాళ్ళ మీద పోట్లాటలు పోతూ ఉంటారు. కాబట్టి ఇది పరిస్థితులు చాలా ఉన్నాయి. కాబట్టి సమాజంలో ఏం చేయాలి?
కుటుంబ సభ్యులు తండ్రిని పోగొట్టుకున్నారు కాబట్టి మనము ముందుకు రావాలి, అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెలు ముందుకు రావాలి, మేమున్నాం మేమున్నాం అనేటువంటి ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వగలగాలండి. కుటుంబ సభ్యులు దుఃఖంలో ఉన్నప్పుడు మేమున్నాము మీ వెనుక అని అంటే వాళ్ళు కాస్త ధైర్యంగా ఉంటారు. అంతేగాని వచ్చి నీ కర్మ బాగాలేదు, నీ జాతకం బాగలేదు, కొంతమంది వస్తుంటారు కదా, మీ నాన్న నీ కాపురం నాశనం చేశాడు, ఇలాంటి మాటలు మాట్లాడుతుంటారు. ఏమండి, తండ్రికి ముందు తెలుసా ఇలా జరుగుద్దని? అసలే వాళ్ళ బాధల్లో ఉంటే వాళ్ళ దగ్గరికి వచ్చి అసలు మీ ఇల్లు కరెక్ట్గా ఉందా లేనిపోయిన అనుమానం పెడతా ఉంటారు. అమ్మోళ్ళు ఇడిపోయింది, అసలు పెళ్లి రోజే మంచిది కాదు, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడుతుంటారు. బాధలు ఉన్నప్పుడు ఏం చేయాలండి? మేమున్నాం మేమున్నాం అనేటువంటి ఓదార్పుని వాళ్ళకి ఇవ్వగలగాలి. రెండవది ఏంటంటే మేము మీ గురించి ప్రార్థన చేస్తాం. ఇందాక పౌలు గారు ఎపఫ్రొదీతు గురించి ప్రార్థన చేశాడండి. మేము ప్రార్థన చేస్తాం, మీ గురించి మేము ప్రార్థన చేస్తాం, మీ గురించి ఆలోచన చేస్తాం. యాకోబు పత్రిక మొదటి అధ్యాయం 27 వచనంలో యాకోబు చెప్పిన మాట ఏంటి? దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించాలి. అది భక్తి. ఏదో వచ్చాము పోయాము అనేటువంటిది కాదు. చర్చి కట్టించాను, చర్చికి పొలం రాసిచ్చాను, ఇది కాదు. దిక్కులేని పిల్లలను విధవరాండ్రను వారి ఇబ్బందులు పరామర్శించాలి, అది నిజమైనటువంటి భక్తి. పరామర్శించాలి తప్ప వాళ్ళ ఇంటికి వచ్చి లేనిపోని అనుమానాలు పెట్టి వాళ్ళు ఇంకా ఇబ్బంది పెట్టకూడదండి. ఆ మూల ఇడిపోయింది, ఈ మూల ఇడిపోయింది, ఇలాంటి పనికిమాలిన మాటలు మాట్లాడకుండా ఓదార్పు మాటలు మాట్లాడదాం, మేము ఉన్నామంటే ధైర్యాన్ని వాళ్ళకి ఇవ్వగలుగుదాం. ఇక చూడండి, యోబు గారి కుటుంబం బాధలో ఉన్నప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్క వరహాను, ఒక్కొక్కడు బంగారు ఉంగరాన్ని తెచ్చి అతనికి ఇచ్చారంట. ఆ విధంగా అతని ఆస్తి మనం గమనిస్తే ఆ తర్వాత అతని ఆస్తి ఏమైందంట? రెండంతలైందంట. ఇలా ఇచ్చింది కొంత, ఆ తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించింది ఇంకొంత, మొత్తం కలిపితే ఇదివరకు ఉన్న ఆస్తి కంటే ఇప్పుడు రెండంతలైందంట. చూడండి, రెండంతలైందంట. మరలా దేవుడు వారికి మరలా 7 కొడుకులను ఇచ్చాడు, 3 కూతుర్లను ఇచ్చారు. అంటే సంతానం వచ్చింది, ఆస్తి వచ్చింది. దేవుడు ఆ విధంగా వారిని మరలా ఆశీర్వదించాడు. దీని వెనుక ఎవరున్నారు? అతని అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ముళ్ళు, పరిచయస్తులు ఉన్నారు. అన్నిటికంటే ముఖ్యంగా దేవుడు ఉన్నాడు. దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడని చెప్పి వీళ్ళు వదిలేశారా? అక్క చెల్లెళ్ళు అందరూ వచ్చారంట, అన్నదమ్ములు అందరూ వచ్చారంట, పరిచయం ఉన్న వాళ్ళందరూ వచ్చారంట, ఓదార్చారు, సహాయం చేశారు. కాబట్టి మనం కూడా ఈ కుటుంబం గురించి ప్రార్థన చేద్దాము, మనం వారి ఇబ్బందులు పరామర్శన చేద్దాము, అలాగనే మనకు చేతనంత సహాయాన్ని ఈ కుటుంబానికి మనము చేయగలుగుదాం. ఇది నిజమైనటువంటి ఆదరణ అవుతుంది.